దర్శిలో జరుగుతున్న జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు రెండవ రోజు హోరాహోరీగా సాగుతున్నాయి. సీనియర్స్ విభాగంలో జరుగుతున్న ఈ పోటీలకు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచి 16 జతల ఎడ్లు పాల్గొని తమ సత్తా చాటుతున్నాయి. రెండవ రోజు ఎడ్ల పందాలను రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు, SAAP chairman Byreddy Siddhartha Reddy, ZP chairman Buchepalli Venkayamma, Darsi మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలు ప్రారంభించారు. ప్రజల కేరింతల మధ్య పోటీలు ఆసక్తికరంగా, రసవత్తరంగా సాగుతున్నాయి.
కురుక్షేత్ర మహాసంగ్రామమే. అలా డ్రోన్ కెమెరా మీరు వెళ్ళిపోవాలి దూరంగా. కేక. రెడ్డి బుల్స్, వంగూరు అనుషారాణి గారు, క్రాంతి నగర్, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి.